నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఓకే.
జరిగిన ఢిల్లీలో ఎన్నికల ఫలితాల్లో ఏదైతే మ్యాజిక్ ఫిగర్ 36 దాటుకొని భారతీయ జనతా పార్టీ 47తో ఘన విజయం సాధించిన సందర్భంగా ఈరోజు మంచిర్యాలలోని బెల్లంపల్లి నియోజకవర్గం బెల్లంపల్లి పట్టణంలో బీజేపీ కుటుంబ సభ్యులందరూ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఏదైతే గత 10 సంవత్సరాల ఆమ్ ఆద్మీ పార్టీ చేసిన అన్యాయాలని వారు అభివృద్ధిని పక్కపెట్టి కేవలం డబ్బులు దండుకోవాలని కుట్ర చేసిన వైఖరిని ప్రజలు చెప్పు దెబ్బతో ఓట్ల రూపంలో తీర్పునివ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ తెలంగాణకి ఏం చేయలేదు, గాడిద గుడ్డిచ్చిందా అని చెప్పుకొని తిరిగే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఢిల్లీలో సున్నా గుడ్డు రూపంలో బుద్ధి చెప్పింది. మరి మేము అడుగుతున్నాం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, నిన్న హర్యానా, నిన్న మహారాష్ట్ర, ఈరోజు ఢిల్లీ, ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రజలు ఓడగొట్టున్నారు? మీరు ఒక్కసారి ఆలోచించాలి. తెలంగాణ రాష్ట్రంలో అబద్ధపు హామీలు, చేతగాని హామీలు చెప్పి మీరు ప్రజలని మోసం చేసి గద్దెనెక్కిరు. అలాంటి ప్రభుత్వం ఎక్కువ రోజు ఉండదు అని చెప్పేసి గుర్తు చేస్తున్నాం. ఏదైతే ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఖచ్చితంగా నెరవేర్చాలని ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇక్కడున్న ఎమ్మెల్యే స్థానికంగా కనిపించకపోవడం, అభివృద్ధి విషయంలో పక్కపెట్టి కేవలం మినిస్టర్ అవ్వాలన్న ఉద్దేశంతో ఇప్పటికీ సంవత్సరం దాకా కూడా ప్రజలను పట్టించుకోకుండా ఉంటున్నాడు. మరి ఎన్నికల్లో ఏదైతే ఇక్కడే ఉంటాం, ప్రజల బాగోగులు చూస్తాం, నియోజకవర్గం అభివృద్ధి చేయమని హామీ ఇచ్చినా ఇక్కడున్న గడ్డం వినోద్ గారు మన బెల్లంపల్లి మీద దృష్టి పెట్టాలని సందర్భంగా వినోద్ గారికి గుర్తు చేస్తున్నాం. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం మీ చేతగాని మాటలు మానేసి ఈ రాష్ట్రం మీద ఉన్న ఏదైతే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేట్టుగా పనిచేయాలని గుర్తు చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రజలు రానున్న రోజులలో బీజేపీకి పట్టగడతారు. తెలంగాణలో కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రజలకు ఒకటే విజ్ఞప్తి, రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో నరేంద్ర మోదీ గారి డబల్ ఇంజన్ సర్కార్ తెలంగాణలో రెండు ఎమ్మెల్సీలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ప్రజలు ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము వేడుకోవడం జరుగుతుంది. అలాగే రానున్న స్థానిక ఎన్నికల్లో కూడా బీజేపీని గెలిపించి అభివృద్ధి దిశగా ప్రజలు సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా.
భారత్ మాతా కీ
भारत माता की जय! भारत माता की जय! BJP, BJP, BJP.